నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడా నేను ఈడ మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడా నేను ఈడ మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లంటారే వీళ్ళు. నిన్ను తొడిగిన అంగీలాగి నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారిందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాతి. ఏ బంధమైనా కలుపుకుంటే మొదలవుతాది, తోబట్టు బంధం ఒకటే ఇంకేడా దొరికినది. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడా నేను ఈడా మనకెందుకు అడ్డూడ తమ్ముడా. వందేళ్ళు బతికే వీలుందనుకుంటే అందులో నీవు నేను కలిసిన రోజులు ఎన్నుంటాయో. చిన్నప్పుడు తెలిసి తెలియ 20 ఏళ్ళు, ఇప్పుడు ఈ గోడు గొడవలతోని ఇంకెన్నాళ్ళు. నీ సంపాదన నీకే, నా సంపాదన నాకే, తాత ముత్తాతల సొత్తుకు తగులేలా. నడి మధ్యన వచ్చేది ఏదైనా కొన్నాళ్ళే, నువ్వేలే నిత్యం ఉండే నింగి నేల. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడా నేను ఈడా మనకెందుకు అడ్డు కూడా తమ్ముడా. నీవు నేను అమ్మా నాన్న కొనసాగింపు, మనము కొట్లాడితే వద్దు వాళ్ళకి తలవంపు. భార్య మన పిల్లలంటే దేవుడి చిత్తం, కానీ అన్నదమ్ములంటే అది ఒకటే రక్తం. ఒక నిమిషం కూర్చుంటే వరిసే గుణమే మనది, ఏమున్నది నీకు నాకు అంతటి క్రోధం. అన్నంటే నాన్నంట, తమ్ముడు తన కొడుకంట, ఆ సంగతి అర్థమైతే జన్మంతా ఆనందం. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లంటారే వీళ్ళు. నిన్ను తొడిగిన అంగీలాగి నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారిందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నీ నెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాతి. ఏ బంధమైనా కలుపుకుంటే మొదలవుతాది, తోబట్టు బంధం ఒకటే ఇంకేడా దొరికనది. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నీ వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా.